ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పద్దెనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి ఆర్థిక విధ్వంసం, అప్పుల పేరుతో జరుగుతున్నటువంటి కుంభకోణాలు, దీని మీద మనం ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటటువంటి కంటే ముందు చెప్పినటువంటి కళ్ళ బొల్లి కబుర్లు ఏంటవంటే, నేను సంపద సృష్టిస్తా తమ్ముళ్ళు, సంపద సృష్టించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తా, అప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారికి సహజంగానే నిజం మాట్లాడితే ఆయన తల వెయ్యి ముక్కలైద్దని చెప్పి అంతకుముందు చాలామంది చెప్పినట్టుగా ఆయన ఏ రోజు నిజం మాట్లాడ్డు కాబట్టి ఆయన సంపద సృష్టించడం వదిలేసి కొత్తగా అప్పుల్ని ఎలా సృష్టించాలి, కొత్తగా ఏ విధంగా మనం అప్పుల్ని సృష్టించడానికి అడ్డదారులు తొక్కాలి అనే దాని మీద మాత్రం డబుల్ పిహెచ్డి చేశాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన మాట్లాడితే హార్వర్డ్ హార్వర్డ్ యూనివర్సిటీ అంటాడు, వాళ్ళ కొడుకేమో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ అంటాడు, ఈయనేమో కొత్తగా అప్పుల్ని ఎలా సృష్టించాలో కొత్త యూనివర్సిటీని పెట్టారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. పద్దెనిమిది నెలలుగా మీరు చూస్తే వీళ్ళు చేసినటువంటి అప్పు ఇప్పటి వరకు చూసుకుంటే బడ్జెట్ లోపల అప్పు ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, బడ్జెట్ బయట కార్పొరేషన్ల ద్వారా డెబ్బై ఒక్క వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు, అదేవిధంగా అమరావతి పేరుతో నలభై వేల కోట్ల అప్పు ఇప్పటి వరకు వాళ్ళు చేసినటువంటి అప్పు. అంటే మొత్తంగా కలిపితే ఈ మూడు రకాల అప్పులు కలిపి రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఇవి కాకుండా ఇప్పుడు తీసుకోబోతున్నటువంటి అప్పులు ఏదైతే బెవరేజ్ కార్పొరేషన్తో ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్ల అప్పు తీసుకోబోతున్నారు. అదేవిధంగా ఏదైతే అమరావతి పేరుతో మరొక ఏడు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు అప్పు చేయబోతా ఉన్నారు. సరే, మొత్తంగా మనం ఇప్పుడు చూసుకుంటే ఇవి కూడా కలిపితే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఇరవై రెండు కోట్లు, అంటే రెండు లక్షల ఎనభై వేల కోట్లు దాదాపుగా పద్దెనిమిదిన్నర నెల కాలంలో వీళ్ళు చేసినటువంటి అప్పు. ఒక రోజుకి ఎంత అంటే ఐదు వందల రెండు కోట్లు అవుతుంది అప్పు. ఒక గంటకి ఇరవై కోట్ల తొంభై నాలుగు లక్షలు అంటే ఇరవై ఒక్క కోట్లు అప్పు చేస్తా ఉన్నారు. ఏం చేస్తున్నారు అప్పులంటే దానికి అసలు సమాధానమే చెప్పరు. నార్మల్గా క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటాం మనం, ఎక్కడన్నా తెచ్చి అప్పులు తెచ్చితే మనం భవిష్యత్ పెట్టుబడికి దాన్ని ఉపయోగిస్తాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా అప్పులు తీసుకొని వస్తే దాన్ని గ్రామ గ్రామాన సచివాలయం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ, స్కూళ్ళు బాగు చేయటం, లేదంటే పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ యాక్టివిటీస్కి ఖర్చు పెడితే, చంద్రబాబు నాయుడు గారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే ఆయన దృష్టిలో భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టి ఇప్పుడున్నటువంటి వాళ్ళనే కాకుండా వాళ్ళ తర్వాత వచ్చేటటువంటి భవిష్యత్ తరాలను కూడా తాకట్టు పెట్టి అప్పు చేయటమే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అని ఆయన సరికొత్త అర్థాన్ని ఈ పద్దెనిమిది నెలల కాలంలో చెప్పారు. డెబిట్ కార్డు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటే రేపొద్దున దానికి బిల్లులు కట్టాల్సినటువంటి పరిస్థితి మాత్రం భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలది అయినటువంటి దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఆంధ్రప్రదేశ్లో కనపడుతుంది. నార్మల్గా మీ అందరికీ తెలుసు ఎఫ్ఆర్బిఎం లిమిట్ అని ఉంటుంది అప్పులకు సంబంధించి. ఎఫ్ఆర్బిఎం అంటే physical responsibility and budget management. ఇది నార్మల్గా ఎఫ్ఆర్బిఎం అంటే దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఇదే వస్తుంది. కానీ ఇక్కడ తెలుగుదేశం దృష్టిలో, వాళ్ళ ప్రభుత్వం దృష్టిలో ఎఫ్ఆర్బిఎం అంటే ఫ్రీ రన్ బారోయింగ్ మోడల్. ఈ మోడల్తో రాష్ట్రాన్ని పద్దెనిమిది నెలల కాలంలో సర్వనాశనం చేసేశాడు. చేసేసి అప్పులకు సంబంధించి అంత దారుణంగా వీళ్ళు అప్పులను తీసుకొని వస్తున్నారంటే మొన్నటికి మొన్న మినరల్ కార్పొరేషన్ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మైన్స్ అన్నింటినీ తాకట్టు పెట్టారు. ఆ మైన్స్ విలువ ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్లు. ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల విలువైనటువంటి మైన్స్ని తాకట్టు పెట్టి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు చేయటమే కాకుండా కమిషన్గా ఏదైతే ఆ బాండ్లకు సంబంధించి కమిషన్ చెల్లించిందే నూట యాభై కోట్లు. ఇది కూడా ఎంత దారుణం అంటే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి మెయిన్ అకౌంట్ నుంచి డైరెక్ట్గా మనం కానీ అప్పులకు సంబంధించిన వడ్డీ కానీ కట్టకపోతే టైంకి మన డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అకౌంట్ నుంచి డైరెక్ట్గా వాళ్ళు డిడక్ట్ చేసుకునే విధంగా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పారు. ఇంతకంటే ఆర్థిక విధ్వంసం ఇంకోటి ఉంటుందా? అప్పులకు సంబంధించి బాండ్లు తెస్తా ఏదైతే ఆ బాండ్లకు సంబంధించిన వాళ్ళకి కమిషన్ ఇచ్చేదానికి ఏదైతే మినరల్ కార్పొరేషన్కి ఉన్న నూట యాభై ఒక్క కోట్లు, మరి కమిషన్ డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి అంటే కమిషన్లో కూడా కమిషన్లు కొట్టేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు మీరు. రెండో అంశం, ఇప్పుడు బేవరేజ్ కార్పొరేషన్కి సంబంధించిన దాంట్లో ఐదు వేల ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్లకు సంబంధించినటువంటి బేవరేజ్ కార్పొరేషన్ అప్పులకు సంబంధించిన దాంట్లో కూడా ఏదైతే ఇప్పుడు కమిషన్గా ఒకటి పాయింట్ ఐదు పర్సెంట్ కమిషన్ ఐదు వేల నాలుగు వందల తొంభై కోట్లకి అంటే దాదాపు ఎనభై రెండున్నర కోట్లు కమిషన్ రూపంలో చెల్లిస్తున్నారు. మరి ఎనభై రెండున్నర కోట్లు కమిషన్ రూపంలో మళ్ళీ ఎవరికి తిరిగి వస్తున్నాయి? సో ఇంతకంటే ఆర్థిక విధ్వంసం ఎక్కడన్నా జరిగిద్దా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు కోవిడ్, రాష్ట్రం కాదు దేశం ప్రపంచం అంతా కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడిన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అప్పు కేవలం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అసెంబ్లీ సాక్షిగా మీ పయ్యావుల కేశవే ప్రకటించినటువంటి పరిస్థితి. కానీ మీరు మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మా మీద చేసినటువంటి విష ప్రచారం చూస్తే చాంతాడంత లిస్ట్ ఉంటుంది చూడండి. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై అంటే మేము అధికారంలోకి రాగానే స్టార్ట్ చేశారు. ఇది ఏదో ఒక విధంగా బుర్ర జల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అని చెప్పి మేము అప్పులు చాలా తక్కువ చేసినా కూడా ఐదు సంవత్సరాల్లో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పు మాత్రమే చేసిన పది లక్షల కోట్లు చేశామని ఒకరోజు, తెల్లారి ఇంకొకడు వస్తాడు పదకొండు లక్షలు అంటాడు, ఆ తెల్లారి ఇంకొకళ్ళు వస్తారు పన్నెండు అంటాడు, ఇంకొకళ్ళు పద్నాలుగు లక్షల కోట్లు అంటాడు. అసలు అప్పులే పుట్టట్లేదని రాస్తారు. వాళ్ళు రాసినటువంటి అప్పుల కుప్ప, అప్పుడే తీరేది, అప్పులే అధికం, రాష్ట్ర రుణం పదకొండు లక్షల కోట్లు, ఏపీ అప్పు పదకొండు పాయింట్ రెండు ఎనిమిది, ఆంధ్రాకి అప్పులే శాపం. ఇది వాళ్ళ జాతి పత్రికలో పెట్టినటువంటి హెడ్డింగ్లు. దీని తర్వాత చూస్తే ఇంకొంచెం ముందుకు అడుగు వేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద బట్టలు లేకుండా కార్టూన్లు వేసినటువంటి నీచాతి నీచమైనటువంటి పత్రికా జర్నలిజంలో మనం బతుకుతా ఉన్నాం. అది కూడా ఇది ఈనాడు అనేటటువంటి ఒక రోతనాడు పత్రిక వేసినటువంటి కార్టూన్. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ముగ్గురిని ఒకరికి సగం బట్టలు, ఒకరికి ముప్పావు బట్టలు, ఇంకొకరికి అసలు లేకుండా అన్న వేసి మరి కార్టూన్లు వేయాలి కదా. మేము మేము పద్దెనిమిది మేము మేము అరవై నెలల కాలంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పులు చేస్తే ఇట్లాంటి కార్టూన్లు వేసినటువంటి ఆ ఈనాడు కిరణ్ అడుగుతా ఉన్నాం. మరి ఇప్పుడు పద్దెనిమిది నెలల కాలంలోనే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్ల అప్పులకు తీసుకెళ్ళిన వాళ్ళకి ఏ బట్టలు లేకుండా వేస్తారా, లేదంటే బట్టల బదులు ఇంకేదన్నా కట్టి కార్టూన్లు వేస్తారని అడుగుతా ఉన్నా సూటిగా. ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మీద టిక్ టిక్ అప్పులు బాంబు అని హెడ్డింగ్లు పెట్టి రాశారు ఆ రోజు. ఇప్పుడు ఏమైనా చచ్చిపోయారా, బతికే ఉన్నారు కదా. మరి ఏదైతే ఇప్పుడు అప్పులు తీసుకొని వస్తుంటే ఎక్కడికి పోయారు, ఎందుకు మీకు మోగబోయిని, మీ నోర్లు ఈరోజు ఎందుకు మాట్లాడటల్లా? రెండోది వచ్చేటప్పటికి ఇంకొక ఆయన ఉన్నాడు, నేనేమో తక్కువ తిన్నానని చెప్పి పవన్ కళ్యాణ్, ఆయన అయితే సినిమాటిక్ స్టైల్లో ఇదిగోండి అప్పుల రత్న అని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైతే ఆయన ట్వీట్లు పెట్టినటువంటిది. మరి ఇప్పుడు అప్పుల రత్న చంద్రబాబు నాయుడు, అప్పుల రాణి లోకేష్ అండ్ పవన్ కళ్యాణ్ అని ఇప్పుడు కూడా ట్వీట్లు పెడితే ప్రజలు హర్షించేవాళ్ళు కదా. ఒక సినిమా తెద్దాం, లేకపోతే అప్పుల రత్న ఎవరు, అప్పుల రాణి ఎవరు, ఏదైతే అప్పుల మహారాణి ఎవరు, ఈ తీస్తే బాగుండేది కదా. సో మీరు ఒక పక్క ఆర్థిక విధ్వంసం సృష్టించేసి ఏదైతే అప్పులు తీసుకొని వచ్చి దాంట్లో కూడా కుంభకోణాలకు పాల్పడతా ఈరోజు సిగ్గు లేకుండా ఆయన మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి పయ్యావుల కేశవ్ వచ్చి ఆయన సవాలు విసురుతా ఉన్నాడు మాకు, చర్చకు సిద్ధం, మీరు పది లక్షల కోట్లు అప్పు చేశారని. అంటే రాత్రి మీ ఇద్దరు మాట్లాడుకోలేదా? పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో చెప్పిందేంటి, యనమల రామకృష్ణుడు గారు అసెంబ్లీ బయట చెప్తుందేంటి? అంటే అసెంబ్లీలో ఇచ్చేటటువంటి లెక్కలు తప్పులా మీరు? అంటే మీరు రోజు అసెంబ్లీలో మాట్లాడే అన్ని తప్పులా? మీరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు అయిందని చెప్పి క్లియర్గా ఇచ్చి మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు అయింది, బహిరంగ చర్చకు సిద్ధం అంటున్నాడు. ఎస్, మా మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేసినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు బహిరంగ చర్చకు రావటానికి సిద్ధంగా ఉన్నారు. మిస్టర్ యనమల రామకృష్ణుడు గారు, మీరు బహిరంగ చర్చకి ఎప్పుడు వస్తారు? మా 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 తరపున బుగ్గన గారు వస్తారు, మీ తరపున మీరు రండి, ఎక్కడ పెడదామో చెప్పండి, బహిరంగ చర్చకు మేము సిద్ధంగా ఉన్నాం. మేము అప్పులు తీసుకొని వచ్చి ఏం చేసాం, మీరు అప్పులు తీసుకొని వచ్చి ఏ విధంగా ఆర్థిక విధ్వంసం చేశారో చర్చకు మేము సిద్ధంగానే ఉన్నాం. అయినా ఏమయ్యాడు పయ్యావుల కేసు? ఆయన కదా రావాల్సింది, ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి రావాలి కదా. నువ్వు ఎప్పుడో జమాన్లో ఆర్థిక శాఖ మంత్రి కదా, ఏం ఆయనకి లోకేష్కి అది మధ్య పట్టలేదు అంటున్నారు, అందుకని ఆయన ముందు పెట్టకుండా నిన్ను ముందు పెట్టారా?
సమాధానం చెప్పాలి. ఎందుకంటే మాజీ ఆర్థిక శాఖ మంత్రిగా బుగ్గన గారు ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే లెక్కలతో సహా చెప్తే దానికి మరి ప్రస్తుత ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ మాట్లాడకుండా ఏదైతే అవుట్డేట్ అయిపోయినటువంటి తెలుగుదేశం వాళ్ళే ఓ రోజు రాజ్యసభ ఓ రోజు ఎమ్మెల్సీ ఇస్తామని ఆయన ఏది మాట్లాడుతున్నాడో తెలియనటువంటి స్థితిలో ఉన్న యనమల రామకృష్ణ గారితో ఎందుకు మాట్లాడిచ్చారు? సో ఆ దానికి కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పద్దెనిమిది నెలల కాలంలో సర్వనాశనం చేశారు. రేపు భవిష్యత్తులో కూడా అప్పులు పుట్టకుండా ఉండేటట్టుగా, భవిష్యత్తులో ఇబ్బంది పడేటట్టుగా, వచ్చేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇబ్బంది పడే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పులు చేసింది అనేది క్లియర్ కట్ గా విత్ ఆధారాలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూపిస్తా ఉంది. మీ తెలుగుదేశం పార్టీలో ఉన్న కూటమి వాళ్ళు ఎవరైనా సరే విత్ ఆధారాలు ఏ రోజు మీరు తీసుకురారు. ఏదైతే నోటి లెక్కలో లేదంటే తిట్లు ఏ మీకు ఉంటాయి కాబట్టి ఇప్పటికైనా ఎవరన్నా మీ దాంట్లో కూటమిలో మాట్లాడగలిగినటువంటి సత్తా ఉండి మా మేము అడిగిన దానికి సమాధానం ఉంటే బహిరంగ చర్చకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉందని మాత్రం చెప్తా ఉన్నాం.
మిమ్మల్ని పార్టీ నుంచి తొలగించారని ఈ మధ్యకాలంలో సర్క్యులేట్ అవుతుంది.
ఇప్పుడు నేను ఎక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను ప్రెస్ మీట్? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మీ అందరినీ అడ్రస్ చేసి ప్రజలను అడ్రస్ చేసి మాట్లాడుతున్నా. ఎవడో ఏదో మాట్లాడుకుంటాడు, ఎవడో ఏదో రాస్తాడు. నేను కూడా నాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ పంపిస్తే నేను చూసా, ఏదైతే టీవీ ప్లేట్ మూర్తి అని ఆయన మాట్లాడాడని వచ్చింది. ఆయనేమో బయటకేమో యోగి అంటాడు, లోపలేమో భోగి అంటాడు. సో ఇప్పుడు అట్టంటారు అనే దానికి నేనేం సమాధానం చెప్పాలి? అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద రోజు నిరంతరం ఏడకపోతే మీ ఇంట్లో మీకు ఏమైనా కూడు పెట్టరా? అందుకని పక్కింట్లోకి వెళ్ళి ప్లేట్లో తింటున్నారా ఏంటి? సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నా. అసలు నీకు పార్టీ పార్టీ స్ట్రక్చర్ అంటే ఏందో తెలుసా? నువ్వు జర్నలిజమే చదివావా? లేదంటే ఇప్పుడు రోజు బ్రోకరిజం చేయడం అలవాటు అయిపోయినాక జర్నలిజాన్ని మర్చిపోయావా? పార్టీ అధికార ప్రతినిధులు వేరుంటారు, పార్టీలో ఉన్నటువంటి ఎక్స్ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు టీవీ డిబేట్లకు వచ్చి మాట్లాడొచ్చు, కొంతమందిని పార్టీ ప్యానలిస్టులుగా తీసుకొని వాళ్ళతో కూడా మాట్లాడిస్తచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వేరే వేరే పదవుల్లో కూడా ఉంటారు. టీవీ డిబేట్లకి మాట్లాడటానికి కొంతమందిని సెలెక్ట్ చేస్తారు. సో నేను ఆల్రెడీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నా, అందుకనే కదా నేను మీరు ప్రెస్ మీట్ ఇక్కడ పెడితే వచ్చింది. నేను పార్టీలో లేకపోతే పార్టీ ఆఫీస్కి వచ్చి నేను ఎందుకు ప్రెస్ మీట్ పెడతాను అంటే వాళ్ళకి పూర్తిగా మైండ్ దొబ్బేసినట్టుంది. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే మొన్న ఈ మధ్య ఆయన పక్కింటాల కాపురాల్లోకి వెళ్ళి ఇన్వాల్వ్ అవుతా ఉన్నాడు, వాటి మీద ఆల్రెడీ కేసులు కూడా అయినట్టున్నాయి. సో అక్కడి నుంచి పూర్తిగా మైండ్ పోయినట్టుంది. పర్లేదు, టీవీ ఫైవ్ జూబ్లీ స్టూడియోకి ఎర్రగడ్డకి పెద్ద పెద్ద దూరం ఏమి లేదు, ఒకసారి వెళ్ళి చెక్ చేయించుకుంటే మంచిదని చెప్పి ఎవరైతే నా మీద కామెంట్ చేసిన వాళ్ళకి క్లియర్గా చెప్తా ఉన్నా, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు రెండు వేల ఇరవై ఐదు మేలో నాకు బాధ్యతలు అప్పచెప్పారు. సో నేను ప్రతిరోజు చర్చా వేదికలకు వెళ్తా కాబట్టి మొన్న ఈ మధ్య మీ మీడియా మిత్రులు అడిగిన దానికే చెప్పాను, ఆయన పక్కన కాపురాల్లో ఇన్వాల్వ్ అయినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఇన్వాల్వ్ అయితే మొత్తం గుడ్డలు ఒప్పదీసి ఏదైతే తెలంగాణలో ఆయన చేసిన వ్యవహారాలు, ఆంధ్రప్రదేశ్లో ఆయన చేసిన వ్యవహారాలు మొత్తం ఎప్పదీసి చూపించాల్సి వస్తుందని చెప్పాం కదా. అందుకని నేను నా మీద కొంచెం ప్రతీకారం తీర్చుకోవడానికి పెట్టాడేమో. షాక్ ఇప్పుడు ఎవరికి తగలాలి? మరి నిన్న వాళ్ళ ఛానల్లో తొమ్మిది టు పది డిబేట్ పెట్టారు, ఏదైతే కారుమూరి వెంకటరెడ్డికి షాక్ అని. మరి ఇప్పుడు నేను ఈరోజు కూర్చొని ఇక్కడ ప్రెస్ మీట్ పెడుతున్నా, ఇప్పుడు షాక్ ఎవరికి? షాకుల మీద షాకులు ఎవరికి కొట్టాలి ఇప్పటికి? మరి కనీసం దాన్ని విత్డ్రా చేసుకుంటారా? ఎందుకంటే మేము తప్పుడు చెప్పాను. అయినా అసలు ప్యానలిస్టులకి అధికార ప్రతినిధులకి తేడా తెలియకుండా జర్నలిజం జర్నలిజం ఎట్లా చేస్తున్నావు నాకు అర్థం కాల. ఆయన ఒక రోజు నేను అద్భుతమైన యాంకర్ అన్నాడు. అద్భుతమైన యాంకర్ అంటే మీ అధికార ప్రతినిధిగాను ప్యానలిస్ట్కి, లేదంటే జిల్లా అధికార ప్రతినిధికో, లేదంటే పార్టీకి సంబంధించినటువంటి ఎక్స్ఎమ్మెల్యేలకో ఏం తేడా తెలియనట్టు జర్నలిస్ట్ ఎట్టయ్యాడు? అంటే ఒకప్పుడు జర్నలిజం చదివినట్టున్నాడు, కానీ ఈ మధ్య పూర్తిగా తెలుగుదేశానికి టీవీ ఫైవ్కి మధ్యలో బ్రోకరేజం చేస్తున్నాడు కాబట్టి మర్చిపోయినట్టున్నాడు. సో అలాంటి వాళ్ళ గురించి నేను మనం పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇప్పుడు మీరు అన్నది ఆమూర్తి అయితే నేను ఆమూర్తికే చెబుతున్నా, బయట యోగిలాగా లోపల భోగిలాగా కనపడేటటువంటి నీ గురించి ఇంకా ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. నా జోలికి రావద్దని అంతకుముందు ఆల్రెడీ ఒకసారి చెప్పా. మా నా గురించి మళ్ళీ వచ్చావనుకో, మేము కూడా ఏ విధంగా నీ గురించి చెప్పాలో అవే చెప్తాం. ఇది పర్సనల్ కాదు కదా. నువ్వు నేను పార్టీ అధికార ప్రతినిధిగా నా మీద మాట్లాడావు, నేను కూడా అదే విధంగా రియాక్ట్ అవుతా. ఒకటి, ప్రజా సమస్యలు ఎన్నున్నాయి ఈరోజు? ఓ పక్క మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తుంటే కోటికి మందికి పైగా సంతకాల సేకరణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడితే దాని మీద డిబేట్లు పెట్టరు. ఏదైతే నిన్న మూడ్ ఆఫ్ the Andhra Pradesh అని చెప్పి ఒక సర్వే వచ్చి తెలుగుదేశంలో నూట అరవై నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలుచుంటే దాంట్లో నూట ముప్పై మూడు మంది ఘోరంగా వైఫల్యం చెందుతున్నారు, వాళ్ళు పూర్తిగా ఓడిపోతారని సర్వే వస్తే ఏదో దాని మీద డిబేట్ పెట్టరు. పెట్టి ఎక్కడ లోపాలు ఉన్నాయో ముందు చెక్ చేసుకోండి. ముందు నా గురించి ఎందుకు మీరు పక్కింటి కాపరాల్లో దూరినట్టుగా నా వ్యవహారాల్లో దూరితే కుదరదు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్యానలిస్టులు వేస్తుందా, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ పదవులు వేస్తుంది, అసలు దీని గురించి మీకెందుకు? అంటే మా మీద అంటే మా మీద నిరంతరం ఏదో ఒక విష ప్రచారం చేయకపోతే మీరు బతకలేరు అనేది చెప్పకనే చెప్తా ఉన్నారు కాబట్టి సో ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకుంటే మంచిది. లేదంటే మిమ్మల్ని ఆల్రెడీ ఇప్పటికే పూర్తిగా ఎల్లో మీడియా, ఒక జాతి మీడియా అని చెప్పి మిమ్మల్ని అసహించుకునే పరిస్థితి ఉంది. ఇంకా కూడా అసహించుకుని రేపొద్దున రోడ్ల మీద మీ పార్టీ అదే మీ టీవీకి సంబంధించినటువంటి ప్రతినిధులు అంటే బయట పరిగెత్తించి తన్నేటటువంటి రోజులు దగ్గరలో వస్తే అంతదాకా తెచ్చుకోవద్దని మాత్రం చెప్తా ఉన్నాను.
Please subscribe dot news.